మేఘ సందేశం ఎపిసోడ్ ప్రివ్యూ ఏం జరిగిందో తెలుసుకుందాం. దానికన్నా ముందుగా మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. భూమి నిద్రపోతూ ఉంటే గగన్ తన కాళ్ళను పట్టుకొని పశ్చాత్తాపడుతూ ఉంటాడు. ఇన్నాళ్ళు నీ స్వచ్ఛమైన ప్రేమని అర్థం చేసుకోకుండా పదే పదే నిన్ను ఎంతో అసహ్యించుకున్నాను. అలా అసహ్యించుకున్నందుకు ఇప్పుడు సిగ్గుపడుతున్నాను భూమి అని తనలో తానే కుమిలిపోతూ ఉంటాడు. ఇక ఎంతమంది వచ్చి మన మధ్య చిచ్చు పెట్టాలని చూసినా ఈ చితి వరకు నీ చెయ్యి వదలను అని గగన్ అనుకుంటూ ఉంటాడు. భూమిని చూస్తూ గగన్ కుమిలిపోతూ ఇన్నాళ్ళు చేసిన పనులకి ఆవేదనతో ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నక్షత్ర చెర్రీ దగ్గరకు వచ్చి, నీకు సిగ్గులేదా? నిన్ను నేను చంపాలనుకున్నాను, అయినా నన్ను వెతుక్కుంటూ మళ్ళీ ఇంటికే వచ్చావా అని అడుగుతూ ఉంటుంది. అప్పుడు చెర్రీ ఇలా అంటూ ఉంటాడు, ఏ నక్షత్ర, ఎన్నో ఎన్ని రోజులు నువ్వు నా భార్యవని నిన్ను చాలా ఎక్కువగా ప్రేమించాను. ఇక నుంచి నేనేంటో చూపిస్తాను. ఇప్పుడు నుంచి ప్రేమ దోమ అన్నీ పక్కన పెట్టి రోజుకు ఒక అమ్మాయిని ఫ్లట్టింగ్ చేస్తాను. నీ కళ్ళ ముందే ఇవన్నీ చేస్తాను. అప్పుడు నువ్వు ఏం కోల్పోయావు అన్నది నీకు తెలుస్తుంది. అప్పుడు నక్షత్ర, ఒరే చెర్రీ, నువ్వు ఎంతమందితో తిరిగితే నాకెందుకు అని అంటుంది. అవునులే, మీ మీ అమ్మ అపూర్వ భర్త విలువ నీకు ఎప్పుడైనా మంచి నే భర్త గురించి నేర్పిస్తే కదా అని అంటాడు. ఆస్తులు తీసుకోవటం, ఎవరి ప్రాణాలైనా ఈజీగా తీసేయటం అవే కదా మీ అమ్మ నీకు నేర్పించింది. ఇలాంటివి ఎందుకు నేర్పిస్తుంది భర్తను గౌరవించటం లాంటివి? అపూర్వ అత్తలాంటోళ్ళు మా పెద్దమ్మ శారద దగ్గరికి వెళ్తే ఆడవాళ్ళు అంటే అసలు ఎలా ఉండాలో తెలుస్తుంది. అప్పుడైనా అపూర్వ అత్త లాంటి వాళ్ళకి బుద్ధి జ్ఞానం లాంటివి వస్తాయి. అప్పుడు నక్షత్ర, నువ్వు మా అమ్మకే పేర్లు పెడతావా అని అంటుంది. లేదు, ఆడవాళ్ళు ఎలా ఉండాలో చెప్తున్నాను అంటాడు చెర్రీ. ఈ రోజు నుంచి అపూర్వ అత్తకి నీకు షాక్ ట్రీట్మెంట్ ఇవ్వబోతున్నాడు ఈ చెర్రీ అని చెప్తూ ఉంటాడు. అప్పుడు నక్షత్ర, పోరా నేను గగన్ని అనగానే అప్పుడు చెర్రీ, చంపేస్తాను, గగను మా అన్నయ్య, భూమి తనని ఎంతగా ప్రేమిస్తుందో నీకు తెలీదు, నీలాగా కాదు భూమి, భూమి కాళ్ళ గోటికి కూడా నువ్వు సరిపోవు. ఆ సంగతి గగనన్నయ్యకు కూడా తెలుసు, ఆ సంగతి నీకు కూడా తెలుసు, అయినా సిగ్గు లేకుండా ఇంకా గగనన్నయ్య అంటున్నావు. ఈ విషయం మామయ్యకి తెలిస్తే హార్ట్ అటాక్ వస్తుంది, ఛీ అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడు నక్షత్ర, ఒరే చెర్రీ, నీకు ఎంత పొగర్రా, నిన్ను ఏం చేయాలో అదే చేస్తాను అని మనసులో అనుకుంటూ ఉంటుంది. గగన్, శారద, పూర్ణి, భూమి, శివ అందరూ టిఫిన్ టిఫిన్ చేయడానికి డైనింగ్ టేబుల్ దగ్గరకు వస్తారు. అప్పుడు గగన్, ఏంటి శివ ఎలా చదువుతున్నావు అని అడుగుతూ ఉంటాడు గగన్. అప్పుడు శారద, ఏరా నువ్వు ఎలా ఉన్నావు, నీకు గాయాలు ఎలా ఉన్నాయి అని గగన్ని అడుగుతూ ఉంటుంది. అప్పుడు పూర్ణితో శివతో, మీరిద్దరూ బాగా చదవాలి, ఈసారి మీరు ర్యాంక్ కొడితే మీ ఇద్దరూ ఒక్కసారి జాబ్స్ చేయొచ్చు అని అంటూ ఉంటాడు. అప్పుడు శివ అవును బావా అంటాడు. అప్పుడు పూర్ణి కూడా ఖచ్చితంగా అన్నయ్య అని అంటుంది. అందంగా రెడీ అయి ఉన్న భూమిని చూసి గగన్ చాలా సంతోషపడుతూ ఉంటాడు. అప్పుడు గగన్ మనసులో అనుకుంటూ ఉంటాడు, భూమి ఎంత అందంగా ఉన్నావు, ఎన్ని రోజులు నిన్ను నేను చాలా అపార్థం చేసుకున్నాను, పన్నంటి కాపురానికి పన్నెండు సూత్రాలు నువ్వు నాకు చెప్పావు, ఈ గగన్ ఈ రోజు నుంచి ఆ పన్నెండు సూత్రాలకి పన్నెండు మన పన్నంటి ప్రేమకి ఆ పన్నెండు సూత్రాలకి అర్థం చెప్తాను అని అనుకుంటూ ఉంటాడు. భూమికి ప్లేట్లో గగను టిఫిన్ వడ్డిస్తూ ఉంటాడు. ఇదిగో నీకు ఇష్టమైన పెసరట్టు అని వడ్డిస్తూ ఉండటంతో వాళ్ళందరూ శారదా వాళ్ళు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఇది అల్లం చట్నీతో తిను భూమి, చాలా బాగుంటుంది అని నోటికి తినిపిస్తూ ఉంటాడు. భూమి గగన్ వైపు అలాగే చూస్తూ ఉంటుంది. మీరు కూడా కూర్చొని తినండి అని వాళ్ళ అమ్మకు కూడా చెప్తాడు గగన్. అప్పుడు పూర్ణి శరత్తో ఇలా అంటూ ఉంటుంది, అన్నయ్య ఏంటి వదిన్ని ఎంత ప్రేమగా చూసుకుంటున్నాడు, ఖచ్చితంగా నా పెళ్లి గురించే కాకపడుతున్నట్టున్నాడు అని పూర్ణి అంటుంది. అప్పుడు భూమి ఇలా అనుకుంటూ ఉంటుంది, వీళ్ళందరూ చూస్తున్నప్పుడు నాకు ఇంత ప్రేమగా పెడుతున్నావు, కానీ నీ మనసులో నా మీద ప్రేమ ఎందుకు తగ్గిపోయింది బావా అని అనుకుంటూ ఉంటుంది. మళ్ళీ ఇంతకు ముందు ఉన్న గగన్ బావలా నా మీద క్రే ప్రేమ కురిపించాలి అని అనుకుంటూ ఉంటుంది. ఇంతలో శరత్చంద్ర దగ్గరికి అపూర్వ వస్తుంది. బావా, ఆ చెర్రీ, ఆ కేపీ, కేపీ కూతురు బిందు మన ఇంటి పరువు తీయాలని చూస్తున్నారు. ఏమైంది అపూర్వ అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. అప్పుడు అపూర్వ, ఏం లేదు బావా, నువ్వు మొన్న బెంగళూరు వెళ్ళావు కదా, నాకు ఇలా జరగటమే కాదు, చెర్రీ నక్షత్రం తీసుకువెళ్ళి రెండు రోజుల్లో తిరిగి వచ్చి గాయాలతో బయటపడిన కేపీ చెర్రీని ఏదో చేసేసాము అని మన ఇంట్లో ఏదో చేస్తాము అన్నట్లుగా చూస్తున్నాడు బావా అని కేపీ మీద సాడీలు చెప్తూ ఉంటుంది. ఇకపై ఆ కేపీ చిన్న కూతురుంది కదా, దానికి ఇప్పుడే మొగుడు కావాల్సి వచ్చాడు అనగానే శరత్చంద్ర ఏం మాట్లాడుతున్నావు అపూర్వ, తను ఇంకా చిన్నపిల్ల అంటూ ఉంటాడు. కాలేజీలో చదువుకుంటుంది కదా అని అనగానే, కాలేజీలో చదువుకొని గోల్డ్ మెడలిస్ట్ అయితే బాగానే ఉంటుంది, మన ఇంటి పరువు తీయాలనుకుంటుంది బావా, ముసుగేసుకొచ్చిన ఆ వ్యక్తి గురించి చెప్తూ ఉంటుంది. అందుకే బావా ఇలా పరువు తీయాలనుకుంటుందని కాలేజీ కూడా మాన్పించే చేస్తున్నాను అంట అంటుంది అపూర్వ. అప్పుడు శరత్ శరత్చంద్ర అపూర్వ అయితే బిందుకు కూడా మంచి సంబంధం చూడు, ఎగ్జామ్స్ అయిపోగానే పెళ్లి చేసేద్దాం అంటాడు. అప్పుడు తన భర్తే చదివిస్తాడు అని అంటాడు. బావా నేను ఒక మంచి సంబంధం చూశాను అని అపూర్వ చెప్తుంది. అప్పుడు శరత్చంద్ర నువ్వెప్పుడు ఈ ఇంటి కోసమే ఆలోచిస్తూ ఉంటావు అని అపూర్వకి చెప్తూ ఉంటాడు. మంచి సంబంధం అంటున్నావు కదా, రేపు తీసుకురా, కేపీని నేను ఒప్పిస్తానులే అంటాడు. తన మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, కేపీ నీ కూతురికి నేను ఎలాంటి వాడిని ఇస్తానో నీకు తెలీదు అని అనుకుంటూ ఉంటుంది. రోజు తనకి ఒంటి మీద దెబ్బలు పడేటువంటి మొగుడిని ఖచ్చితంగా చూస్తాను అని అనుకుంటూ ఉంటుంది. అలాగే భూమి గగన్ని ఎప్పటికీ కలవనివ్వను, ఈ ఇంటికి రానివ్వను. ఇక చెర్రీ బ్రతుకు చెప్పనక్కర్లేదు, బస్టాండే. గగన్ పూల కొట్టు దగ్గరికి వస్తాడు. మల్లెపూలు ఎట్లా అమ్మా అని గగన్కి బేరవాడటం రాదు. అప్పుడు ఆ మల్లెపూలమ్మ నీకు కొత్తగా పెళ్ళయిందా బాబు అని అడుగుతూ ఉంటే అవును అంటాడు. గగను బుట్ట నిండా పూలు మొత్తం కొనేసి తీసుకొని వస్తాడు ఇంటికి. గగన్ పూలు పట్టుకొని హాల్లోకి వచ్చి నుంచొని ఏంటి ఎవరూ కనపడరు అని చూస్తూ ఉంటాడు. అమ్మ వాళ్ళు కానీ లేకపోతే భూమిని దగ్గరగా తీసుకొని ఈ పూలు నేను పెట్టాలి అని ఆ భూమి చెప్పిన పన్నెండు సూత్రాల్లో ఇది ఒక సూత్రం కదా, దీన్ని చేయాలి నేను అనుకుంటూ ఉంటాడు. ఇంతలో భూమి వచ్చి ఈ బుట్టలో మల్లెపూలేంటి బావా అని అంటుంది. నిజ నిజంగా నాకేనా బావా ఈ పూలు? నేను చెప్పిన పన్నెండు సూత్రాలు పాటిస్తున్నావా బావా అని అంటుంది భూమి. అప్పుడు గగన్ వెనక్కి తిరుగు పూలు పెడతాను అనేలోపు ఇక శారద, పూర్ణి అందరూ వచ్చేస్తారు. అప్పుడు పూర్ణి, నాకు మాకు తెలుసురా, నువ్వు ఈ మధ్య వదిన్ని చాలా ప్రేమగా చూసుకుంటున్నావు అంటూ ఉంటుంది పూర్ణి. శారదతో చెప్తూ ఉంటాడు గగన్, భూమి చెప్పినట్టే భూమియే ఈ ఇంటి కోళ్ళమ్మ, మన పూర్ణికి కూడా పెళ్లి చేయాలనుకుంటున్నాం కదా అనగానే భూమి అవునా బావా అంటుంది. అప్పుడు పూర్ణి, ఈ శివ చూడటానికి అమాయకుల్లా ఉంటాడు, కానీ కాలేజీలో ఎలా ప్రవర్తిస్తాడో నీకు తెలియదులే అని అంటూ ఉంటుంది భూమితో. అప్పుడు శివ, ఏ పూర్ణి, కాలేజీ విషయాలు ఇంట్లో చెప్పకూడదు అని అంటూ ఉంటాడు. అప్పుడు ఆ మాట వినగానే అందరూ నవ్వుకుంటూ ఉంటారు. భూమి గగన్తో బా బావా నీతో నా మాట్లాడాలి అనగానే మాట్లాడు భూమి అని అంటాడు. మాట్లాడటమే కాదు నన్ను కొట్టు భూమి అని గగన్ అంటూ ఉంటాడు. నేను నిన్ను కొట్టడం ఏంటి బావా, భార్యాభర్తలు ఒకరినొకరు గౌరవించుకోవాలి, అలాంటిది నేను నిన్ను కొట్టడం ఏంటి, అవసరమైతే ఒకరికొకరు సలహాలు ఇచ్చుకోవాలి, నువ్వేంటి నన్ను కొట్టమంటున్నావు అంటుంది. సరే రా రా భూమి మాట్లాడాలి అన్నావు కదా అని పైకి తీసుకొని వెళ్తాడు. భూ పైకి వెళ్ళినాక భూమిని గగన్ పట్టుకుంటూ పట్టుకుంటాడు. అప్పుడు భూమి, వదలండి బావా, ఇక్కడ అత్తయ్య పూర్ణి వాళ్ళు లేరు, వాళ్ళు ఉన్నారని మీరు నటించాల్సిన అవసరం లేదు. ఒకప్పుడు మీ కళ్ళ మీ కళ్ళల్లో ప్రేమ కనపడేది, ఇప్పుడు మీ కళ్ళల్లో ఆ ప్రేమ కనపడట్లేదు. నేనేదో తప్పు చేశానని, నేను మీకు అన్ని అబద్ధాలు చెప్తానని మీ గుండె లోతుల దాకా అలా నిర్ణయించుకున్నారు. నేను పదే పదే తప్పు చేశానని, నేను మీకు అబద్ధం చెప్పానని, నేను మిమ్మల్ని ఎంత మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నా కూడా మనిద్దరి పెళ్ళి ఎలా జరిగింది అసలు అదంతా మీరు మర్చిపోయారు. చెప్పు బావా, నువ్వు ఇప్పుడు నటిస్తున్నావు కదా అని భూమి అడుగుతూ ఉంటుంది. పూర్ణి శివ ఇద్దరు ప్రేమించుకున్నారు, వాళ్ళిద్దరికీ పెళ్లి చేసేద్దాం, అంతేకాని ఇలా మనం డ్రామాలు ఆడుకుంటూ బతకొద్దు బావా అని చెప్తుంది. జీవితాంతం ఇలా డ్రామాలు ఆడుకుంటానే బతకాల్సి వస్తుంది మనం. నువ్వు చెప్పేది నిజమే భూమి, ఆ ఏసీపీ సూర్య అరెస్టు చేసే వరకు నాకు నీ గురించి తెలీదు, నేను నిన్ను సరిగా అర్థం చేసుకోలేకపోయాను, నీ గొప్పతనం నాకు తెలీదు, నువ్వు ఎంతో ప్రేమగా నా దగ్గరకు వచ్చిన ప్రతిసారి నిన్ను నేను అసహ్యించుకునేవాడిని. అందుకే ఆ దేవుడు అసలు భూమి అంటే ఏంటో నా కళ్ళకు కట్టినట్టుగా చూపించాడు, నువ్వంటే ఏంటో నా కళ్ళకు కట్టినట్టుగా చూపించావు. ఇది చాలదా నేను నీ గొప్పతనం తెలుసుకోవడానికి? ఇప్పటికి కూడా నేను అర్థం చేసుకోకపోతే నేను గగన్నే కాదు భూమి అని అంటాడు. గగన్ని హగ్ చేసుకొని, చాలు బావా, నాకు నీ గుండెల్లో చోటు దొరికింది చాలు నాకు అని అంటూ ఉంటుంది. నువ్వు నమ్ముతున్నావు బావా నన్ను, నాకు ఇంకెంతకన్నా ఏం కావాలి అంటుంది భూమి. అప్పుడు గగన్, మనం ఎప్పుడు ఇలాగే సంతోషంగా ఉండాలి అని అంటూ ఉంటాడు గగన్. పూర్ణి శివ పెళ్ళి అయిపోతే వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు, వాళ్ళ చదువులు పూర్తయిపోయాక మనమే దగ్గరుండి పెళ్లి చేయాలి అని ఇద్దరు అనుకుంటూ ఉంటారు. గగను భూమిని మనం పార్కుకు వెళ్దామా అని అడుగుతూ ఉంటాడు. అప్పుడు భూమి, బావా నువ్వు ఇలా అడుగుతూ ఉంటే నేను నీతో స్వర్గానికి కూడా వచ్చేస్తాను అంటుంది. స్వర్గానికి తర్వాత వెళ్దాంలే, ఇప్పుడు పార్కుకు వెళ్దాము అని గగన్ భూమిని తీసుకొని వస్తాడు. చెర్రీ శరత్చంద్ర దగ్గరికి వచ్చి నేను పార్కుకు వెళ్తున్నాను, నక్షత్ర రానంటుంది అని చెప్తాడు. ఆ నాన్న నేను చెర్రీ పార్కుకు వెళ్తున్నాము అని ట్విస్ట్ ఇస్తుంది నక్షత్ర. ఓకే అని చెప్పి ఇద్దరిని పార్కుకు పంపిస్తాడు శరత్చంద్ర. అక్కడ ఒక అమ్మాయిని సెట్ చేస్తాడు చెర్రీ. ఒరే నువ్వు మా మా నాన్న దగ్గర నన్ను ఇరికిద్దాం అనుకున్నావు, కానీ నీ పప్పులేం ఉడకవు, అందుకే నేను ముందుగానే పసిగట్టి నీకే పెద్ద ట్విస్ట్ ఇచ్చాను అనుకుంటూ ఉంటుంది నక్షత్ర. పార్కులో ఏం చేద్దామని నన్ను తీసుకుని మరీ వచ్చావు అని నక్షత్ర అడగగానే అక్కడికి ఒక ఐశ్వర్య అనే అమ్మాయిని పిలిపిస్తాడు. ఆ రోజుల్లో నువ్వు నన్ను ఎంతగానో ప్రేమించావు ఐశ్వర్య, హాయ్ అని ఇద్దరు హాయ్ చెప్పుకొని, ఇదిగో ఈరోజు ఈ అమ్మాయిని హ్యాపీగా చూసుకుందాం అనుకుంటున్నాను. హాయ్ చెర్రీ, అప్పుడు కాలంలో నిన్ను చాలా అంటే చాలా ప్రేమించాను అని ఆ అమ్మాయి చెప్తూ ఉంటుంది. ఇప్పుడు నువ్వు ఫోన్ చేస్తే పరిగెత్తుకుంటూ వచ్చాను అని చెప్తుంది ఐశ్వర్య. నువ్వు పరిగెత్తుకుంటూ రాపైనా నిన్నే ప్రేమిస్తాను అని రా చేయి పట్టుకొని తీసుకొని వెళ్తూ ఉంటాడు చెర్రీ. ఇంతలో గగన్ భూమి కూడా పార్కుకు వస్తారు. చెర్రీ ఆ అమ్మాయి చెయ్యి పట్టుకోవటం చూస్తారు. గగను చెర్రీ చెంప పగల కొడతాడు. అప్పుడు చెర్రీ అన్నయ్య మీరా అంటాడు. అప్పుడు నక్షత్ర చూసావా గగన్ బావా, ఇది చెర్రీ భాగోతం, నన్ను పెళ్లి చేసుకొని ఆ అమ్మాయితో ఊరేగడం కోసం నన్ను తీసుకొచ్చాడు ఇక్కడికి. అప్పుడు చెర్రీ ఆపవే నువ్వు, ఇంకా ఎందుకు మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదు అంటాడు. అన్నయ్య భూమి నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమించి ఎవరు ఏమనుకున్నా కోట్ల ఆస్తిని కాదనుకొని నీ దగ్గరికి చేరుకుంది. కానీ ఈ నక్షత్ర నన్ను హనీమూన్ కని తీసుకెళ్ళి నన్ను చంపాలనుకుంది. అలాగే వీళ్ళమ్మ దీనికి వంత పాడుతుంది, అందుకే దీనికి బుద్ధి రావాలని ఇలా చేస్తున్నాను అనగానే, చూడు చెర్రీ, భార్యకి బుద్ధి రా బుద్ధి రావాలని నువ్వు ఇలా చేయకూడదు. చూడు నక్షత్ర, నువ్వెందుకు చెర్రీని కాదంటున్నావో నాకు తెలీదు. నేను చెర్రీ బిజినెస్లో బాగా రాణించాలి అనుకుంటున్నాను, అందుకే నేను చెర్ చెర్రీతో బిజినెస్ పెట్టిస్తాను. నీకు చెర్రీ సరైన భర్త, చాలా మంచివాడు కూడా. ఇకపై నీ మనసులో ఉన్న వేరే ఉద్దేశాలన్నీ పక్కన పెట్టు. భూమి నా ప్రాణం, భూమి ఇక నుంచి నా భార్య. ఇంకొక అమ్మాయి వైపు కూడా కన్నెత్తి చూడను, అది నువ్వు గుర్తుపెట్టుకో. చెర్రీని అర్థం చేసుకో, ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకొని విను. చెర్రీ, నీతో రేపే నేను కొత్త బిజినెస్ స్టార్ట్ చేస్తాను. అలాగే ఒకరింట్లో మీరు ఉండాల్సిన అవసరం లేదు. బిజినెస్ డెవలప్ చేసి మీ నాన్నని, మీ అమ్మని, మీ చెల్లిని ఇంటి నుంచి బయటికి తీసుకొచ్చేసాయి. అప్పుడు భూమి thank you బావా, కేపీ ఇల్లర్ కృష్ణప్రసాద్ మావయ్య ఇల్లరికపు అల్లుడని ఆ అపూర్వ ఆటలు సాగిస్తుంది. ఇప్పుడు చెర్రీతో బిజినెస్ చేపిస్తే ఇప్పుడు వాళ్ళ కుటుంబానికి న్యాయం జరిగినట్టు అవుతుంది బావా. అప్పుడు నక్షత్ర మీ అందరి గురించి మా నాన్నకి చెప్పి మీ అందరి సంగతి చూస్తాను అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఈరోజు ఎపిసోడ్ రివ్యూ ఇది జరిగింది. రేపటి ఎపిసోడ్ రివ్యూ కోసం మన ఛానల్ తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.